వెంటనే గ్యాంగ్స్ దిగిపోయారు. నిన్న ఢిల్లీలో పార్క్ హోటల్ నుంచి బయటికి తిందామని వెళ్తే చూడండి, బాగా ఫోటోలు చూడండి, చూడండి ఈ ఆటో డ్రైవర్ చూడండి, ఆటో ఏం జరిగిందో చెప్తాను. నేను ఇలాగ వెళ్తుంటే అడ్డేశారు. దాదాపు 20 నిమిషాలు నేను అసిస్టెంట్తో పాటు ఇటు తిప్పి అటు తిప్పి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారు ఎత్తుకెళ్ళడానికి. డే టైం గనక వందల మంది ఉన్నారు గనక అందులో 7గురు వచ్చారు కారులో, 4 ఆటోలు, 2 ఇటు బ్లాక్ చేసేసారు అటు వెళ్ళకుంటాను. రోడ్డు మీద ఎవరైనా బ్లాక్ చేస్తారా? ఇటు వీళ్ళు జనం, ఒక ఆయన నన్ను నడిపే హోటల్కి ఇలా బయటికి రాగానే మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి? ఆటో వాడు అంటాడు 30 రూపాయలు అంటే ఎక్కడైనా నడుపుతానని. 30 రూపాయలకి ఢిల్లీ అంతా తిప్పుతాడట. అర్థమైపోయింది ఏంటి కన్ఫ్యూజ్. ఇంకొక ఇద్దరు వచ్చి నన్ను కిడ్నాప్ చేయడానికి బాడీ ఉండి మసులున్నాడు. దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి, మీ ప్రార్థనలు నాతో ఉన్నాయి కాబట్టి వెంటనే తప్పించుకొని వచ్చేసి లాబీకి పోలీసులు కాల్ చేశాను. కనాట్ ప్లేస్ ఢిల్లీ SHO Malik గారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ శర్మ గారు వాళ్ళ టీంతో వచ్చేసారు హోటల్కి. ఇన్వెస్టిగేషన్ అయింది. అమిత్ షా గారికి లెటర్ రాశాను, మోదీ గారికి కాపీ పెట్టి పెద్దలందరికీ. మీకెందుకు చెప్తున్నానంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మీరు మాత్రం ప్రార్థించండి. ఈ అవినీతి పరులు మార్పు చెందినంత వరకు, ఈ దుష్టులు దుర్మార్గులు మారినంత వరకు నా పోరాటం జరుగుతూనే ఉంటది. వెంటనే గ్యాంగ్స్ దిగిపోయారు నిన్న.